నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ producer and political analyst Tripuraneni Chittibabu గారు ఉన్నారు. మరి సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Bigg Boss season 9 August నెలలో స్టార్ట్ అవబోతుంది అని అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు nagarjuna గారు అక్కడ ప్రస్తుతానికి తప్పుకుంటున్నారు హోస్ట్ గా అనేసి అంటున్నారు. మరి నెక్స్ట్ హోస్ట్ గా ఎవరు రాబోతున్నారు? ఒకవైపు ఏమో balakrishna గారు అంటున్నారు, ఇంకో వైపు లేదు ఎన్టీఆర్ గారు వస్తేనే బాగుంటుంది మళ్ళీ అని అనేసి అంటున్నారు. అండ్ మీ ఒపీనియన్ ఏంటంటే ఎవరు వస్తారు, ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
నా ఒపీనియన్లో వీళ్ళిద్దరూ రారమ్మా.
ఓకే,
ఎన్టీఆర్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యాడు, వద్దు అది ఒక దాని మీద చిల్లర ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ పొరపాటు ఒప్పుకున్నాను, ఇక రాకూడదు అని అన్నాడు. nagarjuna కి తెలుసు, అయినా ఎందుకు ఒప్పుకున్నాడు nagarjuna తన అన్నపూర్ణలో సెట్ అది.
అవును.
సో తన వ్యాపారం లింక్ మీద అన్ని పక్కన పెట్టి ఒప్పుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అది మన సీజన్లో కూడా అతనికి బాగా అందరూ ప్రశ్నించటం అడగటం అయిపోయింది.
ఉమ్,
చాలా చాలు ఇలా అనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
balayya అసలు రాడు, balayya ఇలాంటి ఇంటికి రాడు.
ఉమ్,
ఈ అమ్మాయిలు వాళ్ళ ఒకళ్ళొకళ్ళు కలిసి ఉండటము ఇలాంటి balayya అది నచ్చదు.
ఉమ్, ఉమ్.
కానీ balayya రాడు. నా ఇద్దరు వీళ్ళిద్దరూ ప్రమోషన్ కోసం అని చెప్పుకుంటున్నారు తప్ప బాబు, అంటే అది డల్ అవ్వకుండా, అది biggboss డల్ అవ్వకుండా వ్యూవర్షిప్లో దానికోసం balayya వస్తాడు లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు, వీళ్ళు కహానీలు పుట్టిస్తున్నారు.
ఓకే. ఉమ్,
వాళ్ళిద్దరూ రారు. నా ఉద్దేశం ఏ nani లాంటి అడుగుతారు, ఏ Hero Nani లాంటి అడుగుతారు.
ఉమ్. Hero Nani. Okay.
nani కొంచెం చలాకీగా ఉంటాడు, nani లేదా ravi teja ఈ రేంజ్లోనే వస్తారు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే హ్యూమర్గా Ravi Teja known for comedy,
ఉమ్,
Nani అందరు ఫ్యామిలీ మెంబర్గా అందరు ఫాలోయింగ్ ఉన్నవాడు.
ఉమ్,
సో అతను వస్తే కొంచెం పద్ధతిగా ఉంటుందేమో, కొంచెం అతను ఉంటుంది.
ఉమ్,
వీళ్ళల్లో ఈ రేంజ్లో వస్తారంటే balayya జూనియర్ ఎన్టీఆర్ రారు.
ఉమ్. అంటే వీళ్ళు కాకుండా మనకి యాంకరింగ్ స్టేజ్ లో అయితే మనకి చాలా మంది ఉన్నారు. లైక్ సుమ గారు కావచ్చు, ప్రదీప్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. అంటే వీళ్ళకి ఏమైనా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది అంటారా?
అది యాంకరింగ్ కాదమ్మా, biggboss అనేది it's not just anchoring.
Yes.
Anchoring అయితే సుమా అవ్వచ్చు, కోళ్ళు అవ్వచ్చు, it's not anchoring. అక్కడ టార్గెట్స్ ఇచ్చేది, వాటి మీద కొంచెం అవగాహన, కొంచెం చాకచక్యంగా మాట్లాడటము కానీ, ఆ విషయం వాళ్ళ వాళ్ళకి మెసేజ్ ఇవ్వటం కానీ, వాళ్ళని చేసిన తప్పులను ఎత్తి చూపటం కానీ, ఈయన ఒక స్థాయి కావాలి, ఒక స్టేజ్ కావాలి. మామూలు యాంకర్స్ వచ్చేసి మాట్లాడుతుంటే వాళ్ళే లెక్క చేయరు, ఎదురు మాట్లాడతారు. ఎలా చెప్తున్నారు మీరు, ఇలా వచ్చేస్తుంది, అసహ్యంగా ఉంటుంది. కనుక యాంకరింగ్ కాదు, ఒక రేంజ్ కావాలి. కానీ ఆ రేంజ్ కావాలన్నదానికి ఇప్పుడున్న దీనికి వీళ్ళు ఎవరు కాదు, ravi teja nani లాంటి వాళ్ళనే పట్టుకుంటారు, వాళ్ళే అంగీకరించే అవకాశం ఉంది. వాళ్ళిద్దరు మిగతా ఈ పై రేంజ్ ఎవరు అంగీకరించరు నాకు తెలిసి. అది మోహన్ బాబు, మోహన్ బాబు కూడా, మోహన్ బాబు రాడు ఖచ్చితంగా, ఇలాంటి అసలు రాడు. జూనియర్ balakrishna బ్రహ్మాండంగా ఆ ప్రోగ్రామ్ చేస్తున్నాడు, అన్స్టాపబుల్, ఎక్స్ట్రాడినరీగా జరుగుతుంది.
ఉమ్. అవును.
ఆ ప్రోగ్రామ్ చేస్తే దీనికి ఎందుకు వస్తాడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదే థర్డ్ రేట్ ప్రోగ్రామ్ ఇది. ఈ థర్డ్ రేట్ బాగా nagarjuna వచ్చాడంటే గతి లేక వచ్చాడు, ఏదో తన స్టూడియోలో సెట్టు వ్యాపారము ఇవన్నీ కోసం కాదని వచ్చాడు తప్పితే balakrishna ఎందుకు వెళ్తాడు?
ఉమ్, ఉమ్.
balayya రాడు అంత చీప్గా. డబ్బులు balayya డబ్బుల కోసం చేయడం, డబ్బుల కోసం ఆ క్యారెక్టర్ కాదు.
అవును. ఉమ్,
ఈ nagarjuna అంటే వ్యాపారం, మన స్టూడియో బిజినెస్ అవుద్ది, నెల రోజులు 100 days business, set గిట్టు అన్నీ వేస్తారు, పనులు అందరికి పనులు దొరుకుతాయి, మెయింటైన్ అవుద్ది, ఇవన్నీ లెక్క చూసుకుంటాడు అది వ్యాపారవేత్తగా.
ఉమ్,
అంతేకాని అతను మిగతా ప్రెస్టేజీ మర్యాద మనం అని ఆలోచించడు. మన కాదంటే ఈ స్టూడియో వేస్తున్నారు కదా, మాత్రం మనం మోరల్గా మనం చేయకపోతే ఎట్లా, ఇలా ఉంటుంది అతను. అందుకనే వాళ్ళు స్టూడియోలో అన్నపూర్ణలో, అదే అన్నపూర్ణ సెట్ కాకుండా ఇంకో చోట వేసుంటే మొన్న చేసేవాడు కదా.
ఉమ్,
అన్నపూర్ణలో ఇవ్వటి తప్పక చేస్తున్నాడు. balayya పని చేయడు, ఎన్టీఆర్ అసలు చేయడు.
ఉమ్,
ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్న పరిస్థితుల్లో ఉన్న డేట్లు తన షూటింగ్లు చేసుకుంటానికి వాటికే డేట్లు లేవు. ఆయన 90 రోజులు ఎక్కడెక్కడ చేస్తాడు? ఈ గొడవ, ఈ న్యూసెన్స్, సో వీళ్ళెవరు రారు.
ఉమ్,
కేవలం ఆ రేంజే నా ఉద్దేశం. ravi teja, nani వీళ్ళలోనే ఎవరో ఒకళ్ళు వస్తారు.
ఉమ్. సార్ ఇంకోటి, ranadagupati గారు కూడా చాలా వాటికి హోస్ట్ గా చేశారు. సో రానా గారు కూడా వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇదే విధంగా చూడొచ్చా?
రాణా చేసినా చేయొచ్చు, రాణా చేసినా రాణా కొంచెం సరదాగా సరదాగా ఉంటాడు.
చేయొచ్చు అంటారా?
కానీ కొంచెం ఇంటెలిజెన్స్ కూడా కావాలి, దీంట్లో ఇంటెలిజెన్స్ కూడా కొంచెం కావాలి.
ఓకే. ఉమ్,
రాణా కొంచెం స్మార్ట్, టక్ టక్ అని అప్పటికప్పుడు స్పాంటేనియస్గా చేయగలడు.
ఉమ్,
రాణా కూడా అవకాశం ఉంది, ఆ రేంజ్లో రావాలి అంతే.
ఉమ్, ఉమ్,
రాణా, nani, ravi teja తప్పితే అంత పై రేంజ్ వాళ్ళు రారు.
ఉమ్. ఓకే. సో ఎంతసేపు అవుతుంది?
వెంకటేష్ రాడు.
ఉమ్,
వెంకటేష్ కూడా ఫ్యామిలీ మెంబరు, ఈ biggboss బూతులు దీనికి రాడు.
ఉమ్. అవును, వెంకటేష్ గారి కంటే ఆయన అంటూ ఫ్యామిలీ స్టార్ అని అందరూ ఇంకా ఆ స్టేజ్ లోనే చూస్తారు అతన్ని.
అంతే.
ఉమ్,
అతను ఈ బూతు విషయాలకి అమ్మాయిలు అబ్బాయిలు కౌగిలించుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, ఏది అసహ్యంగా వస్తున్నాయి.
ఉమ్,
అవి వచ్చేటప్పుడు ఆయనకి పరువు పోద్ది.
ఉమ్,
మీరేంటంటే మీరుంటే ఎలా ఒప్పుకుంటారు అంటారు కదా. సో ఆయన అక్కడేమో biggboss, ఈ మధ్యలో వీళ్ళు వచ్చేవాళ్ళు, వీళ్ళ నిర్ణయం ఏమీ లేదు, వీళ్ళకి ఎలాంటి నిర్ణయాధికారం లేదు.
ఉమ్,
ఈ యాంకర్గా వచ్చే వీళ్ళకి nagarjuna ఎలాంటి అధికారాలు లేవు. ఊరిని వీళ్ళు కమెంట్ చేయటం, మాట్లాడటం తప్పితే biggboss ఏ నిర్ణయం అదే నిర్ణయం.
ఉమ్,
కనుక వాళ్ళదే నిర్ణయం. ఇది ఊరిని పైకి గ్లామర్ కోసం, డబ్బుల కోసం పెట్టుకుంటారు, డబ్బుల కోసం వీళ్ళు చేస్తారు.
ఉమ్,
సో అలాంటి దాంట్లో వెంకటేష్ ఏ నిర్ణయం తీసుకోలేడు, తప్పు జరిగింది
ఉమ్.
తీసుకున్నప్పుడు ఎందుకు చేస్తాడు?
చేయడు.
సార్ ఒకటి, ఇప్పుడు ప్రస్తుతం పబ్ ఇష్యూ ఏదైతే ఉందో, లాస్ట్ కల్పిక గారి యాక్టర్ ఆమె చేసిన ఇష్యూలో కూడా నేను బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళబోతున్నా, అందుకోసం ఇదంతా చేస్తున్నా అని ఈ టైప్ లో కూడా మాట్లాడింది. అంతే ఇప్పుడు ఆగస్ట్ నెలలో biggboss స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు తను ఇక రెండు నెలల ముందు 3 నెలల ముందు ఈ ఇష్యూని క్రియేట్ చేసి, అవును నేను బిగ్ బాస్ సీజన్ 9కే వెళ్తున్నా, ఫస్ట్ నుంచి నన్ను అలా అడుగుతున్నారు, నేను 9కి వెళ్ళబోతున్నా, నన్ను 9లో చూస్తారు మీరు అని చెప్తుంది. అంటే ఈ ఇష్యూ కూడా దీనికోసమే క్రియేట్ చేసింది, జనాల్లో ఇలాగా చూపించుకోవడం కోసం.
అవునమ్మా, ఇది ఈ అమ్మాయి కొత్త కదమ్మా.
నేను
మనం కూడా వాడు ఉన్నాడు కదా, ఒక వాడు అల్లరి అల్లరి చేసి ఈ అమ్మాయి విషయంలో, లావణ్య విషయంలో అడవుడు చేసి వాడు ఎందుకు చేశాడంటే బిగ్ బాస్ లెటర్ ఒకటి అలా
అవునవును. ఓకే, అంటే వెళ్ళడానికి ముందు మన వాళ్ళు ఇలా చేసే
చేసేసి దృష్టిలోకి వెళ్ళటం.
ఓకే.
సో biggboss కావాల్సిందంటే ఇలాంటి అల్లరి చిల్లరోడు కావాలి.
ఓకే.
biggboss మొదటి 2 సీజన్లు బ్రహ్మాండంగా మంచి డీసెంట్ చేశారు.
అవును.
ఆ తర్వాత వాళ్ళు దిగిపోయారు కిందకి.
ఉమ్,
సో ఇలాంటి అల్లరి చిల్లరోళ్ళే కావాలి, వాళ్ళు డీసెంట్ వాళ్ళు కాదు, ఒక పనికిరారు.
ఉమ్, ఉమ్,
అందుకని వాళ్ళు ఇంటి అల్లరి చిల్లరోళ్ళు ఎంత ఇచ్చే పుచ్చుకుంటారు వీళ్ళు.
ఉమ్,
వాళ్ళకి ప్రోగ్రామ్ అల్లరి చిల్లరగా జరుగుతూ ఉంటే సాగుతూ ఉంటుంది. ఈ biggboss ఒక దౌర్భాగ్యమైన చీపు వ్యక్తులు నడుపుతున్నది.
ఉమ్,
వాళ్ళు ఎంత చీపు అంత రెడ్ లైట్ ఏరియాలో బ్రోకర్ పనులు చేసేవాళ్ళు లాగా ఉంది వాళ్ళ వ్యాపారం.
ఉమ్, ఉమ్,
అంత చీప్గా ఉంటుంది అది. ఆ చీప్ కనుక ఇలాంటి వాళ్ళు ఎదుగుతారు.
ఉమ్,
అందుకని ఇలాంటి వాళ్ళు దీంట్లో ఎంటర్ అవ్వడానికి ఇలాంటివి చేస్తారు. చూడు, రేపు అమ్మాయి వచ్చినా రావచ్చు, అమ్మాయి డెఫినెట్గా ఎంటర్ అవ్వచ్చు.
ఉమ్, ఉమ్. ఓకే సార్, చివరిగా శంకర్ ప్రసాద్ గారు కూడా వెళ్ళే అవకాశం ఉందా అంటున్నారు, చూడొచ్చు అంటారు అతన్ని?
వాళ్ళు కావాలని దాంట్లోకి వెళ్ళటం కోసమని ఇలాంటి చీప్ పనులు చేస్తున్నారు.
అంతే అంటారా?
అదే.
Okay sir, thank you so much. Bigg Boss గురించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ హోస్ట్ గా ఎవరు రాబోతున్నారో కూడా ఇప్పటి వరకు మేము ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళని కూడా చెప్పారు, వీళ్ళు కూడా వెళ్ళడానికి అవకాశం ఉందని. Thank you so much sir.